రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to Eera Telugu YouTube channel. ఈరోజు మేము ముందుకు మరొక మంచి కాంబినేషన్తో రావడం జరిగింది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మనకు ఇప్పటి వరకు చెప్పిన కాంబినేషన్లు ఎక్కువ మనకు తెల్లదోమకు, పచ్చదోమకు, తేనెబంకకు, ఎర్రనల్లికి, ఈ విధంగా తామర పురుగుకు వీటి కాంబినేషన్లో మందులు చెప్పుకోవడం జరిగింది ఇప్పటి వరకు కూడా. మనం ఈ వీడియోలో మాత్రం మీకు ఓన్లీ వచ్చేసి తామర పురుగును పర్ఫెక్ట్ గా నివారించే కాంబినేషన్ ఏంటి, ఓన్లీ తామర పురుగు మీద పనిచేసే కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎందుకంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం వచ్చేసి చాలా వరకు చాలా మంది యొక్క మిరపంటలు చూసినట్లయితే మనకు తామర పురుగు సమస్యని ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. కాబట్టి తామర పురుగును నివారించే మందులు చూసినట్లయితే చాలా వరకు ఎక్కువ కాంబినేషన్ ఉన్నాయండి. మనకు సింగిలే తామర పురుగు మీద లేదు, తెల్లదోమ కానీ, ఎర్రనల్లి కానీ, పచ్చదోమ కానీ, అదేవిధంగా తామర పురుగు అని చెప్పి అన్నిటికీ సంబంధించిందే ఉన్నాయి ఎక్కువగా. మనకు తామర పురుగు మీద పనిచేసే టెక్నికల్ వచ్చేసి మరి మార్కెట్లో ఉన్న వాటిలో ఏది బాగా పనిచేస్తుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీకైతే ముందు నా దగ్గర ఉన్నటువంటి మందులు మీకు చూపిస్తాను. మీకు తామర పురుగుకు కొంచెం పురుగుకు పనిచేస్తాయండి. ఒకటి వచ్చేసి మనకు మూమెంట్ ఓడి, మూమెంట్ ఓడి, మూమెంట్ ఎనర్జీ, ఈ రెండింటి మధ్య తేడా ఏంటి అనే దాని గురించి చెప్తాను. వీటితో పాటు మరొకటి తామర పురుగు పర్ఫెక్ట్ పనిచేసేది పిప్రోల్ టెక్నికల్ మనకు వచ్చేసి ఇందులో మనకు ఎనభై శాతం ఉంటుంది. జంప్ అనేది మనకు ఈ తామర పురుగు మీద పర్ఫెక్ట్ పనిచేస్తుంది. దీంతో పాటు మనకు ఇంకోటి పెండాల్ ఒకటి, పెండాల్ ప్లస్ ఒకటి అండి. మనం నిన్నటి వీడియోలో పెండాల గురించి తెలుసుకున్నాం. మరి ఈ పెండాలు మరియు అదే విధంగా పెండాల్ ప్లస్ ఈ రెండింటి మధ్య తేడా ఏంటి, ఇది దేని మీద పనిచేస్తుంది, ఈ పెండాల్ ప్లస్ దేని మీద పనిచేస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మీకు ఇంకోటి తామర పురుగు మీద పర్ఫెక్ట్ పనిచేసే మందు మరొకటి మనకు ఇంకోటి సిమోడిస్ అంటే మనకు సింగెంటా కంపెనీలు అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు ఇసోసైక్లోఫెరమ్ టెక్నికల్ ఉంటుంది. ఇది మీకు తామర పురుగు మీద పర్ఫెక్ట్ పనిచేసే మందు. కాకపోతే మనకి ఇంకోటి చాలా అంటే చాలా మంది రైతులు ఇప్పటికి కూడా అడుగుతున్నారు, అన్న మీరు చెప్తున్నటువంటి కాంబినేషన్లో బాగున్న వీడియోలు. దాంతోపాటు మనకి ఇంకోటి వచ్చేసి క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి, అంటే మనకు పూత బాగున్నప్పుడు క్రాప్ అనేది సెట్ చేసుకోవాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలని పడుతున్నారు. కాబట్టి మీకు ఈ వీడియోలో లాస్ట్ ఎండింగ్ లో కూడా అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఏ కాంబినేషన్ చెప్పినా కూడా మీరు వాడుకోండి, రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా మీకు బ్రహ్మాండంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీరు సగం సగం వీడియోలు చూసి మందులు వాడడం వల్ల మాత్రం మీరే నష్టపోతారు, నేను కాదు. కాబట్టి వీడియో చూస్తున్న దగ్గర అయితే కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏ మందు ఏ కాంబినేషన్ వాడడం వల్ల ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలుస్తుంది. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూసినా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఫస్ట్ వచ్చేసి ఒకటి తామర పురుగు మీద పర్ఫెక్ట్ పనిచేసే మందు చెప్తాను. అది మనకు మూమెంట్ ఓడి అండి. దీనిలో టెక్నికల్ మనకు స్పైరో టెట్రామెట్ టెక్నికల్ అనేది మనకు పదిహేను శాతం ఉంటుంది. ఓన్లీ మీకు ఇది తామర పురుగు మీద పనిచేసే మందు. అయితే చాలా మంది రైతులు మూమెంట్ ఓడి, మూమెంట్ ఎనర్జీ రెండు కూడా సేమ్ అనుకుంటున్నారు. సేమ్ కాదండి. అంటే మనకు మూమెంట్ యొక్క టెక్నికల్ దీనిలో ఉంటుంది. ఇది మనకు స్పైరో టెట్రామెట్ టెక్నికల్ వచ్చేసి మనకు పదకొండు శాతం ఉంటుంది. దాంతోపాటు మరొకటి మనకు ఇమిడాక్లోప్రైడ్ అంటే మనకు వచ్చేసి కాన్ఫిడార్ ఉంటుంది కదా బీర్లో, కాన్ఫిడార్ టెక్నికల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పదకొండు శాతం ఉంటుందండి. రెండు కూడా మనకు సమాన నిష్పత్తిలో ఉంటాయి కాబట్టి మీకు తామర పురుగు మీద పనిచేస్తుంది, తెల్లదోమ మీద కూడా పనిచేస్తుంది. మీకు తెల్లదోమ మీద పనిచేయద్దు, నాకు ఓన్లీ తామర పురుగు మీద పనిచేయాలంటే మాత్రం ఈ మూమెంట్ ఎనర్జీ అనేది పనిచేయదు మీకు. కాబట్టి సింగిల్గా మీరు తామర పురుగు సమర్థత నివారించుకోవాలంటే మూమెంట్ ఓడి వాడుకోవాలి. కాబట్టి చాలా మంది తెలియక మూమెంట్ ఎనర్జీ కూడా వాడుతున్నారు. ఇది మీకు వచ్చేసి తెల్లదోమ మీద అదేవిధంగా తామర పురుగు మీద పనిచేస్తే కానీ ఓన్లీ తామర పురుగు మీద అయితే పనిచేయదు. కాబట్టి మూమెంట్ ఓడి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి వీటిలో ఎక్కువ మనకు బేర్ కంపెనీలోనే ఎక్కువ రైతులు వాడేది వచ్చేసి జంపు కాబట్టి మీరు జంపు మరియు మూమెంట్ ఓడి కాంబినేషన్ వాడితే తామర పురుగు మొత్తం టోటల్గా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. తక్కువ ఖర్చులో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి వాడుకోవాలి, నేను తామర పురుగును నివారించుకోవాలి టోటల్ అనుకుంటే మాత్రం మూమెంట్ ఓడి జంపు కాంబినేషన్ అయితే వాడుకోండి, ఒక మంచి మందు. కాకపోతే మీకు మరొకటి ఈ పెండలు వచ్చేసి మనకు పురుగుతో పాటు తామర పురుగు మీద పనిచేస్తుంది. దీనిలో టెక్నికల్ ఆల్రెడీ మనం చెప్పుకోవడం అయితే జరిగింది నేటి వీడియోలో. దీని కాంబినేషన్ మనకు ఈ పోలీస్ అంటే మనకు ఈ పోలీస్ ఒకటి, అదే విధంగా పూత బాగున్నప్పుడు వాడుకుంటే మాత్రం దీనిలో మనకు డబ్బులు వాడుకొని క్రాప్స్ చేసుకోవడానికి చెప్పి చెప్పడం అయితే జరిగింది కదా. మీకు ఆ సమస్య ఉంటే అప్పుడు అది వాడుకొని, లేకపోతే వాళ్ళతో పాటు పోలీసు కూడా వాడుకోవచ్చు. ఇక మరి ఈ పెండాల్ మరియు పెండాల్ ప్లస్ రెండింటి మధ్య తేడా చూసినట్లయితే మనకు దీనిలో మనకు పెంతోటాడ్ అనే టెక్నాలజీ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. దీనిలోకి వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, అంటే మనకు నలభై శాతం ఉంటుంది. దాంతోపాటు మనకి ఇంకోటి వచ్చేసి సైఫర్ మెథిల్ అనేది మనకు సిక్స్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఇది మనకు కొంతవరకు మిర్చి మీద కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇది మీకు మిర్చి మీద పనిచేయదు, ఓన్లీ తామర పురుగు మీద, అదే విధంగా పురుగు మీద పనిచేసే మందు మీకు పెండాల్ అనేది. కాబట్టి మీకు మిర్చి ఉంటే మాత్రం దీన్ని కూడా వాడుకోవచ్చు పెండాల్ ప్లస్ అనేది. ఎందుకంటే మనం దీనిలో సైఫర్ మెథిల్ అనేది కొంచెం సిక్స్ పర్సెంట్ ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి మిర్చికి, తామర పురుగుకు అదేవిధంగా ఉన్నటువంటి సమస్యను నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి వాడుకోవాలి. నేను నాకు మిర్చి ఉంది, తామర పురుగు బాగుంది, ఇతర పురుగు జాతి సమస్య కీటకాలు కూడా ఉన్నాయి అనుకుంటే మాత్రం పెండల్ ప్లస్ వాడుకోండి. మీకు పెండల్ ప్లస్ మాత్రం ఓన్లీ మిర్చి మీదనే పనిచేస్తుంది. మీకు మిర్చి మీద పనిచేయదు, నాకు ఓన్లీ తామర పురుగు మీద పురుగు మీద పనిచేయాలనుకుంటే మాత్రం పెండల్ ఒకటి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రెండింటి మధ్య తేడా ఇదండి. ఎందుకంటే చాలా మంది రైతులు మూమెంట్ ఓడి మూమెంట్ ఎనర్జీ కూడా రెండు సేమ్ అనుకుంటున్నారు. ఈ పెండల్ మరియు పెండల్ ప్లస్ కూడా రెండు సేమ్ అనుకుంటున్నారు. వాటిలో టెక్నికల్ ఒకటే ఉంటుంది, కాకపోతే అడ్వాన్స్ ఇంకా మనకు వేరే టెక్నికల్ ఉంటుంది కాబట్టి వర్క్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది, వేరే దాని మీద పనిచేసే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి పర్ఫెక్ట్ గా మీకు ఒకటే సమస్య నివారించుకోవాలంటే మాత్రం సింగిల్ గా ఉన్నటువంటి టెక్నికల్స్ చూసుకొని వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి రైతులు జాగ్రత్తగా ప్రతి ఒక్క కాంబినేషన్ కూడా ఏ మందు దేనికి పనిచేస్తుందో తెలుసుకుని వాడుకున్నట్లయితేనే సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు మీకు మరొకటి వచ్చేసి సిమోడిస్ అండి. సిమోడిస్ అనేది మనకు ఎక్కువగా పురుగు మీద, బ్లాక్ ట్రిప్స్ అంటే మనం తామర పురుగు అంటాం కదా, తామర పురుగు మీద పర్ఫెక్ట్ గా పనిచేసే మందు. దీని రేటు కూడా మనకు కొంచెం చూసినట్టు మార్కెట్లో రెండు వేలు ఇరవై ఒక్క మంద పడే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి దీనిలో సరైన కాంబినేషన్ కూడా ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. దీనిలో మీరు ఎక్కువగా ఓన్లీ తామర పురుగుతో పాటు కొద్దిగా నాకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే తెల్లదోమకు పచ్చదోమ కూడా పనిచేయాలనుకుంటే మాత్రం దీనిలో మీరు అక్టారా లిక్విడ్ కాంబినేషన్ కలిపి వాడుకుంటే రిజల్ట్ బాగుంటుందని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు వాడుకోవాలనుకుంటే సమస్యను బట్టి కలుపుకోవచ్చు. నాకు ఓన్లీ తామర పురుగే పోవాలి, నాకు వేరే ఇతర సమస్య ఏం లేదు అనుకుంటే మాత్రం దీన్ని సింగిల్గా కూడా వాడుకోవచ్చు. లేదు నాకు తెల్లదోమ ఉంది, పచ్చదోమ ఉంది అనుకుంటే మాత్రం అక్టార లిక్విడ్ మరియు ఈ సిమోడిస్ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మీరు ఏ కాంబినేషన్ అయినా కానీ మీ యొక్క సమస్యను బట్టి మార్చుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయాలి. అక్కరాని కాంబినేషన్ ఏది పడితే వాడడం వల్ల కూడా మీకు పెట్టుబడి పెరుగుతుంది, ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాదు కాబట్టి రైతు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక రైతు మూమెంట్ ఓడి మూమెంట్ ఎనర్జీ రెండు సేమ్ అని అడుగుతున్నాడు కాబట్టి సేమ్ కాదండి, టెక్నికల్ ఉంటుంది, కాకపోతే అడ్వాన్స్ మనకు వేరే టెక్నికల్ ఉంటుంది కాబట్టి కొంచెం మందు యొక్క పనితనం తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సింగిల్గా ఉన్న టెక్నికల్స్ మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అందులో మనకు ఒకటి పెండాల్ ఒకటి, పెండల్ ప్లస్ ఒకటి, మూమెంట్ ఓడి ఒకటి, మూమెంట్ ఎనర్జీ ఒకటి, వీటి మధ్య తేడా అంటే గీదండి. కాబట్టి మీకు సమస్యను బట్టే మీరు ఏది వాడుకుంటే వాడుకోవచ్చు. మీరు మూమెంట్ ఎనర్జీలో కూడా జంపు కలిపి వాడుకోవచ్చు, మూమెంట్ ఓడిలో కూడా మీరు జంపు కలిపి వాడుకోవచ్చు. కాకపోతే తామరపూరి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం మూమెంట్ ఓడి జంపు కాంబినేషన్ వాడుకోండి. తామరపూరి సమస్య నాకు లేదు అనుకుంటే మాత్రం మూమెంట్ ఎనర్జీ దాని కాంబినేషన్లో జంపు వాడుకోండి. దీనివల్ల మీకు తెల్లదోమ మీద, పేనుబంక మీద, అదేవిధంగా తామర పురుగు మీద పనిచేసే మందు కాబట్టి మూమెంట్ ఎనర్జీ జంపు వాడుకోవచ్చు. కాబట్టి మీ యొక్క సమస్యను బట్టే వాడుకోండి, లేకపోతే అవసరం అయితే లేదు. కాబట్టి మీకు ఏ సమస్య ఉంటే అది వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరొకటి, చాలా మంది రైతులు వీడియోల కింద కానీ లైవ్ చేసేటప్పుడు కానీ క్రాప్ సెట్టింగ్ కొరకు మందు చెప్పని అడుగుతున్నారు కాబట్టి మా ఏరియాకు రైతులు ఎక్కువ వాడేది వచ్చేసి డెలిగేట్ అండి. డెలిగేట్ డెలిగేట్లో మనం టెక్నికల్ వచ్చేసి స్పైంటోరం టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసి లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. క్రాప్ సెట్టింగ్ కొరకు వాడుతుంటాం. ఇది కూడా మనకు తామర పురుగు పురుగు మీద పనిచేస్తుంది. ఇది మనం వాడడం వల్ల ఏంటంటే కొంచెం మొక్క మెత్తదనంగా ఉంటుంది కాబట్టి మందు మనకు పూత దశలో వాడితే క్రాప్ సెట్టింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనిలో ఎక్కువగా రైతులు వచ్చేసి క్రాప్ మ్యాక్స్ వాడుతుంటారు. మా ఏరియాకి వచ్చేసి క్రాప్ మ్యాక్స్ కాకుండా ఫరక్రామ్ వాడుతుంటారు. ఫరక్రామ్ మరియు డెలిగేట్స్ కాంబినేషన్ వాడడం వల్ల మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలని క్రాప్స్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ రెండు మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. డెలిగేట్ ఒకటి, ఫరక్రామ్ ఒకటి. ఎకరానికి వచ్చేసి ఇది మీకు ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి, ఇది వచ్చేసి మీకు వన్ ఎయిటీ ఎంఎల్ వాడుకోవాలి. కాకపోతే మీకు చెప్పినటువంటి ఈ మందులు కూడా ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి కూడా చెప్తాను మీకు. మూమెంట్ ఓడి, మూమెంట్ ఎనర్జీ ఇవి వచ్చేసి మీకు ఎకరానికి వచ్చేసి ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి మూమెంట్ ఓడి అనేది. ఈ మూమెంట్ ఎనర్జీ అనేది కూడా మీకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి రెండు కూడా. వీటితో పాటు మీకు జంపు కూడా వచ్చేసి ఎకరానికి అయితేనేమో అంటే వంద లీటర్ నీటికి అయితేనేమో మీరు నలభై గ్రాములు వాడుకోవాలి. ఇకపోతే మీకు పెండాలు కూడా రెండు వందల లీటర్లకి అయితేనేమో వచ్చేసి పెండాల్ ప్లస్ హాఫ్ లీటర్ వాడుకోవాలి. పెండాలు కూడా మీకు వచ్చేసి రెండు వందల లీటర్లకి అయితేనేమో హాఫ్ లీటర్ వాడుకోవాలి. ఈ పోలీసు కూడా అంతేనండి, రెండు లీటర్ ఈ పోలీసు కూడా అంతేనండి, రెండు వందల లీటర్లకి అయితేనేమో మీరు వంద గ్రాములు వాడుకోవాలి. ఈ సిమోడిస్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి మీకు రెండు వందల నలభై ఎంఎల్ అయితే ఉంటుంది ఎకరానికి వచ్చేసి. కాబట్టి ఇది మీకు సరైన డోసు. మీరు డోసు తగ్గించినా కూడా మందు యొక్క పనితనం తగ్గిపోతుంది కాబట్టి సరైన డోసు తెలుసుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఆ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.